నమస్కారం. నా పేరు Dola Satish. పలాస నియోజకవర్గానికి సంబంధించి ప్రస్తుత రాజకీయ పరిస్థితుల గురించి కొన్ని విషయాలు మీకు తెలియజేయాలనుకుంటున్నాను. పలాస నియోజకవర్గంలో మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు గారు ప్రస్తుతం ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. మొ మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత మంత్రిగా కూడా మొట్టమొదటిసారి ఎంపికయ్యారు. ఆయనకి ఓటర్తో అలాగే స్థానిక నాయకులతో మంచి అనుబంధం ఉంది. ఎవరికి ఎలాంటి సాయం కన్నా ఎలాంటి టైంలోనైనా సాయం చేసే మంచి గుణమున్న వ్యక్తి. కానీ గతంలో ఆయనకుండే క్యాడరు స్థా సీనియర్ నాయకులు ఇప్పుడు కొంత దూరం అయినప్పటికి కూడా ఆయన కొత్తగా ఒక నాయకులను తయారు చేసుకొని ఏ, ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఆయనకి ఏంటంటే ఈ వాటర్తో అలాగే ఏ, గ్రామాల్లో కూడా ప్రతి ఒక్కరిని పేరు పెట్టి పిలిచే ఒక గుణమైతే ఉంది ఆయనకి. ఇక ఎన్డీఏ విషయానికి వస్తే ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా గౌతు శిరీషాన్ని ప్రకటించారు. ఆవిడే గత నాలుగు సంవత్సరాల నుంచి ఏ, గ్రామాల్లో పర్యటిస్తూ అలాగే కూటమి బలోపేతానికి చాలా శాయశక్తులా కృషి చేస్తున్నారు. ఆ- ఆవిడికి ఆల్రెడీ అరవై సంవత్సరాల రాజకీయ చరిత్ర గల కుటుంబం నుంచి వ్యక్తి ఆవిడ. అలాగే మంత్రి గారిని దీటుకొని అక్కడ నిలబడడం అంత అంత ఆషామాషి విషయం కాదు. ఎందుకంటే ఆ, మంత్రి అప్పలరాజు గారు అతి తక్కువ రాజకీయ జీవితంలో మంచి సీనియర్ పొలిటీషియన్గా ఎదిగారు. అలాంటి వ్యక్తి వాక్ వాక్చాతుర్యం వ్యక్తిని ఢీకొని శివంగిలా అక్కడ గౌతు శిరీష నిలిచారు. కానీ ఇప్పుడు గౌతు శిరీష గారు కూడా వైసీపీ నుంచి చాలా చేరికలు జరుగుతున్నాయి తెలుగుదేశంలోకి, అలాగే తెలుగుదేశం నుంచి వైసీపీకి కూడా జరుగుతున్నాయి. కానీ వీటన్ని దృష్టిలో పెట్టుకుని సీనియర్ నాయకులు కొంత మాత్రం వైసీపీకి దూరం అయినప్పటికి కూడా శిరీష మాత్రం ఎలా అయినా నేను ఇక్కడ గెలవాలి, గతంలో ఓడిపోయాను ఈసారి ఎలా అయినా గెలవాలని చాలా కష్టపడుతున్నారు గ్రామాల్లో. కానీ మంత్రి అప్పలరాజు మాత్రం ఈసారి నేను ఎలా అయినా గెలిచి మళ్ళీ మినిస్టర్ అవ్వాలని మాత్రం ఆయన కూడా ఆ, చాలా గ్రామాల్లో పర్యటిస్తున్నారు. ఇక ఇంకా కొద్ది రోజులు టైం ఉంది ఎలాంటి రాజకీయాలు మారుతాయి అనేది. కానీ ఓటర్ అనే వాడు మాత్రం ఆ, ఎంతో కొంత ఆ, ఇప్పటికీ డిసైడ్ అయిపోయాడు. కానీ వేచి చూద్దాం మరి కొద్ది రోజుల్లో ఎలాంటి రాజకీయ ప- పరిణామాలు మారుతాయో.